या कुन्देन्दुतुषारहारधवला या शुभ्रवस्त्रान्विता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिर्देवैः सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
విశ్వకర్మ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అందరికీ కూడా శుభాశీస్సులు. ముఖ్యంగా జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి పండుగలలో నిర్జల ఏకాదశి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. పూర్ణిమకు ముందు వచ్చేటువంటి జ్యేష్ఠ మాసంలో పూర్ణిమ ముందు ఏకాదశి రోజున నిర్జల ఏకాదశి అనేటువంటి పిలుస్తారు. ఈ యొక్క నిర్జల ఏకాదశి పదిహేడవ తారీఖు రోజున, జూన్ పదిహేడవ తారీఖు రోజున నిర్జల ఏకాదశి ఉంటుంది. పవిత్రమైనటువంటి ఏకాదశి, చాలా ముఖ్యమైనటువంటి ఏకాదశిగా పిలుస్తూ ఉంటారు ఈ ఏకాదశిని. మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులలో ఇప్పుడు వచ్చేటువంటి జూన్ పదిహేడవ తారీఖు సోమవారం రోజున నిర్జల ఏకాదశి చాలా ప్రశస్తమైనటువంటిది, చాలా కఠినమైనటువంటిది కూడా. ఎందుకంటే జలము నిర్జలము అనగా అందులోనే చెప్తుంది మంత్రం, అర్థం కూడా చెబుతూ ఉన్నది. నిర్జలం అనగా జలము లేకుండా ఏకాదశి ఉపవాసాన్ని ఆచరించడం అనేటువంటి అర్థాన్ని కూడా ఇస్తూ ఉన్నది. కనుక స్వామివారికి మరి మహావిష్ణువు ఎప్పుడూ కూడా సముద్రంలో జలములోనే ఉంటాడు గనక, శయనించి ఉంటాడు గనక మహావిష్ణువు ఆ యొక్క లక్ష్మీ సమేతుడై ఆ యొక్క ఎప్పుడు కూడా జలములో ఉంటాడు గనక ఆ యొక్క స్వామివారికి ప్రీతిగా ఈ యొక్క ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. మరి జలములో ఉంటున్న విష్ణువును లక్ష్మీదేవిని పూజించడం అనేటువంటిది చాలా మహత్తరమైనటువంటి ఏకాదశిగా భావిస్తూ ఉంటాం. ఎందుకంటే యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
జలములే ఈ యొక్క విష్ణువుకు ఆధారము, ప్రపంచానికి ఆధారము. అలాంటి జలములో నివసించినటువంటి విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించడం అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటిది, ప్రశస్తమైనటువంటిది కూడా. అందుకే ఈ జ్యేష్ఠ మాసములో వచ్చేటువంటి రేపు అనగా జూన్ పదిహేడవ తారీఖు సోమవారం ఏకాదశిని నిర్జల ఏకాదశి పిలుస్తూ ఉంటాం. కనుక ఈ రోజు మరి పూర్తిగా ఉపవాసం చేసి మరి ఆ యొక్క ఆవు నెయ్యితో తులసి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేయడము, మహావిష్ణువును లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించడము, మరి అమ్మవారిని స్వామివారిని పూజించడం, విష్ణువుని పూజించడం అనేటువంటిది ఇందులో ఒక భాగం. కనుక ఆ విధంగా పూజిస్తే ఉపవాసం ఉండడం, ఉపవాసం అంటే నీళ్లు లేకుండా నీళ్లు త్రాగకుండా ఉపవసించ ఉపవసించడాన్నే నిర్జల ఏకాదశి అంటారు. చాలా కఠినాతి కఠినమైనటువంటి ఉపవాసం. ఇరవై నాలుగు ఏకాదశులలో ఇది చాలా మరి కఠినమైనటువంటిది. కనుక భక్తి శ్రద్ధల చేత శక్తి ఉన్నటువంటి వాళ్ళు భక్తి శ్రద్ధల చేత మరి ఎప్పుడూ కూడా ఏకాదశిని ఆచరించేటువంటి వాళ్ళు, ఉపవాస దీక్షను చేస్తున్నటువంటి వాళ్ళు ఈ యొక్క నిర్జల ఏకాదశిని ఈ విధంగా జలము లేకుండా మరి ఆ రోజంతా ఉపవాసం ఉండి తెల్లారి స్వామివారికి ద్వాదశి రోజున నివేదన చేసి మరి ఆ యొక్క ఏకాదశి ఉపవాసాన్ని విడుస్తూ ఉండాలి. కనుక మహత్తరమైనటువంటి శక్తిగా శక్తి కలిగినటువంటి ఈ యొక్క నిర్జల ఏకాదశిని ఆ యొక్క విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని ధ్యానం చేసి మరి ఆ యొక్క అందరూ కూడా సుఖశాంతులు పొందవలసిందిగా, శుభప్రదంగా ఉండవలసిందిగా కోరుతూ మరి ఈ నిర్జల ఏకాదశి విశిష్టతను గురించి ఈ యొక్క ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరిగింది. కనుక అందరూ కూడా గమనించి ఆ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరించవలసిందిగా కూడా కోరడం జరుగుతుంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.